పెద్ద మనిషి ఏం పేరు నీ పేరు?
నా పేరు కాంతారెడ్డి సార్.
కాంతారెడ్డి గారు.
మరి కాంతారెడ్డి.
మరి
మాది లింగవారి శివారిలో 4 ఎకరాలు ఉంటుంది.
ఓకే.
829 సర్ నెంబరు.
ఓకే.
4 ఎకరాలు ఉంది. 4 ఎకరాలు 4 ఎకరాలు పోతుంది మొత్తం.
అయ్యా మొత్తం అంటే మీకు ఎప్పుడు చెప్పారు ఇది RRR ఇంచలు పోతుందని చెప్పేసి?
మాకు ఇప్పుడు 8 రోజులు, 8-10 రోజులు అవుతుంది అంతే.
ఎవరు చెప్పారు మీకు?
ఎవ్వరు చెప్పలే. అక్కడ మా సర్ నెంబర్లు అన్నీ ఆన్లైన్లో చూపిస్తారు, ఫోన్లలో చూసే మేము ఇది చేస్తున్నాం.
అది ఆన్లైన్లో చూపిస్తారు
అక్కడ వచ్చి వాళ్ళు చెప్పలే, చేయలేదు.
అంతేనా? ఇది వరకు వేరే దిక్కు నుంచి పోయేది, ఇప్పుడు సడన్గా మళ్ళీ ఎందుకు ఇట్లా మారిందని అనుకుంటున్నారు?
తెలియదు సార్, తెలియదు. అందుకొరకే మేమేమంటున్నాం అంటే ఇంతవరకు 40 కిలోమీటర్ల గ్యాప్ ఉండాలని చెప్పారు. ఇప్పుడు మాది 28 కిలోమీటర్లకే వస్తుంది.
ఏది ఇప్పుడు హైదరాబాద్ ORR నుంచి?
ఓఆర్ఆర్ నుంచి 28 కిలోమీటర్లు వస్తుంది. వాళ్ళు ప్రకటించింది ఎంత? 40-50 కిలోమీటర్లు ప్రకటించారు.
అవునవును, 40 కిలోమీటర్లు.
మేము మాకు ఇక్కడ అక్కడ అని ఏం లేదు, వాళ్ళు ప్రకటించిన ప్రకారంగా చేయమని చెప్తున్నాం. అదే ముచ్చట మాకు.
అంతే. మీకు ఎన్ని ఎకరాలు ఉంది మామూలుగా?
వాళ్ళు మాకు 4 ఎకరాలు ఉంది.
ఉన్నదే 4 ఎకరాలు.
4 ఎకరాలు 4 ఎకరాలు 4 ఎకరాలు పోతుంది. 820 నెంబర్ సిల్వ, అది సర్ నెంబరు లింగవారి సిల్వ అంటే సర్వేరు గ్రామ పంచాయతీకి సంబంధించింది.
అవును, ఇప్పుడు పేదల ప్రభుత్వం అది ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకుంటారు, ఇదేంది మళ్ళీ మీ మీద పడుతుంది భూముల మీద?
మరి ఆయన వచ్చిన కానీ ఏ ఇందిరామరాజ్యం లేదు, పొందిరామరాజ్యం లేదు. ఎవరికి రైతుకు మొన్నటిదాకా ఊరే ఊరే అని కొట్లాడారు. ఇప్పుడు ఈ టివలార్ టివలార్ అని కొట్లాడుతున్నారు.
అవును అవును.
ఆయన ఎవరికి ఏం చేసిండు? 2 లక్షలు మాఫ్ చేస్తాను 1 లక్ష రూపాయలు ఇచ్చిండు.
ఇక అది నడుస్తూనే
ఆ రైతు బంధు ఎగ్గొట్టిండు. అవన్నీ ఏం లేదు, చేసిండు వచ్చిండు.
ఏం లేదు.
ఆయన అన్ని 6 గ్యారంటీలు 7 గ్యారంటీలు పెట్టుకొని వచ్చిండు. ఏం చేస్తాడు?
నిజంగా మరి రేపు పొద్దున మీ ఇట్నే అన్యాయం చేసి మీ భూములు లాక్కుంటే మీ పరిస్థితి ఏంది?
అదే మేము అనేది మాకు భూమి తీసుకుంటే భూమి తీసుకున్నాక భూమికి భూమి ఇవ్వాలి, భూమి భూమి ఇవ్వాలి.
భూమి భూమి వేయాలి, ఎంత ఇచ్చినా నష్టం లేదు, పైసలు అయితే వద్దు.
నష్టం మరి పైసలు వద్దు. పైసలు ఏం చేసుకుంటాం మేము? మళ్ళీ ఆ పైసలు పెడితే మేము ఏమైనా కొనుక్కునేది ఉందా? ఏదైనా దొరికేది ఉందా? మా భూమి ఎంత తీసుకుంటాడో అంతే భూమి మాకు కావాలి.
అంతేనా? ఇప్పుడు 28 కిలోమీటర్ల పరిధి అని అంటున్నారు. 40 కిలోమీటర్ల దూరం కొంచెం అక్కడ షాద్నగర్లోనే అక్కడ 40 కిలోమీటర్ల దూరం పోయారు. పర్టికులర్గా ఈ ప్రాంతానికి వచ్చే వరకు అదే ఈడ వచ్చే వరకు ఈ మీ మీదనే ఎందుకు ఇంత కక్ష ఈడ?
ఇదే 28 కిలోమీటర్లు వస్తుంది. ఈడ కూడా ప్రకటించారు. అక్కడ ఎక్కడో మంత్రులదో ఎవరిదో ఇప్పుడు డీజీ కంపెనీ అవి ఇవన్నీ పెట్టి వాళ్ళ దగ్గర ఇవి అవి నొక్కేసి మాకు నష్టం చేస్తుంది.
దివీస్. అట్లా ఇప్పుడు దివీస్ కంపెనీ నుంచి ఏం పోవట్లేదు వాళ్ళది.
ఏం పోతలేదు, వాళ్ళది ఏం పోతలేదు.
అరే మరి రైతు ఫస్ట్ పోయింది.
ఫస్ట్ పోయింది, ఇప్పుడు పోతలేదు.
అరే ఇదేంది మళ్ళీ?
ఇప్పుడు పోతలేదుగా, ఇప్పుడు దగ్గర చేసిందిగా. అందుకు
ఇప్పుడు కంపెనీ కంపెనీ ఉంది కాబట్టి అనుకో 50-60 ఎకరాలు ఉంటుంది, 70 ఎకరాలు ఉంటుంది, ఓ 100 ఎకరాలు అనుకుందాం. దాంట్లో 10-20 ఎకరాలు పోతాయి కదా మరి.
వాళ్ళకు వేల కొద్దిగా ఉంది సార్. మాకే వేల కొద్దిగా ఉంది.
వేలకు.
అక్కడ డీజీ కంపెనీకే కానీ చెల్లమల్ల కృష్ణారెడ్డికే కానీ వాళ్ళకు ఉన్నాయి కదా.
మరి అలా నుంచి
వాళ్ళ అందుకే తీస్తలేరు. వాళ్ళవి పోతేనే ఇక్కడ నొక్కిరు వాళ్ళు.
ఊరిని అమ్మ, ఇంత అన్యాయం
ఇప్పుడు RRR road చేసిర్రు, మధ్యలోకి వెళ్ళి గీట్లు గీసిర్రు, అవన్నీ చేసిర్రు. అందుకొరకే జిహెచ్ఎంటీకి కూడా పోయినాం మేము. వాళ్ళు మాకు తెలియదు అంటారు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే మాకు తెలియదు అంటారు, కలెక్టర్ ఆఫీస్కి పోతే మాకు తెలియనే తెలియదు అంటారు.
బాగా అంటారు.
ఇదంతా ఎందుకు komatireddy వెంకటరెడ్డి దగ్గర కూడా పోయినాం మేము.
ఏమన్నాడు
ఏ మీ భూములు మీరు చేసుకోకపోతే ఎవడు వస్తుంది, మీ ఎవరన్నారు గురించి బలారు వస్తుందని అంటారు.
మరి? మళ్ళీ RRR ఎవరు వస్తుందని చెప్పేసి మంత్రులే అంటారు, మళ్ళీ భూమి పోతాయని చెప్పేసి ఆన్లైన్లో ఎట్లా చూపిస్తుంది?
మళ్ళీ వాళ్ళు చెప్తారు. మరి ఏం చేయాలి చెప్పి, ఏది నిజం అనుకోవాలి, ఏది అబద్ధం అనుకోవాలి.
ఏంది పరిస్థితి మరి? ఇట్లా ఒకవేళ పోతే గట్టిగా చేస్తే ఏంది మీ రైతుల ఎట్లా?
ఇక మేము కొట్లాడేది అంతే, మా భూమి ఎంత తీసుకుంటే అంత భూమి వేయాలి.
అంతేనా? రైట్.
ఇక దానికి ఇంకోటి ఏం లేదు.
నా పేరు కళావతి.
మీదేమన్నా వచ్చిందా భూమి ఏమన్నా పోతున్నట్లు చెప్తురా?
మేము వీళ్ళు ఒకటే.
ఒకటేనా? ఆహా.
మాది 4 ఎకరాలు పోతుందండి. 4 ఎకరాలు పోతే మరి మా పిల్లలు మేము మస్తు బాధపడుతున్నాం. భూమి కంటే ఇంకా మాకు కావాల్సింది ఏం లేదు.
అవును.
మరి ఎట్లమ్మా 10 ఎకరాలు ఉంది, 4 పోతుంది, 4 ఉంది అన్నట్టు లేదు మాకు. మీకు అది ఎరకైన కాంచి ఏడుపులు తూడుపులు ఏం మంచిగా ఏం ఉంటలేము.
అయ్యో అంతేనా? మరి ఎందుకమ్మా ఈ ప్రజాపాలన అని చెప్పేసి మేము ప్రజలకు అనుగుణంగా పాలిస్తామని చెప్పేసి మీలాంటి చిన్న రైతుల మీద పడుతుంది ప్రభుత్వం?
అది డిబీస్ కంపెనీ వల్ల ఇట్లా 38కే తీసుకొచ్చిరంట, 45 తీసుకొచ్చేది.
ఆహా. 40 తీసుకొస్తే దివీస్ కంపెనీ పోతే, ఇప్పుడు దివీస్ కంపెనీ పోతే నష్టమా, మీలాంటి పేద రైతుల భూములు పోతే నష్టం?
మరి వాళ్ళకు ఎంత ఇచ్చిరో ఏమి ఇచ్చిరో మనకు తెలియదుగా. పెద్ద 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 వాళ్ళే మనకేం తెలుస్తుంది? వాళ్ళు ఏం తీసుకురా తీసుకోలేదా ఇంకా మనకు అవన్నీ తెలివయి. దానివల్ల ఇటు ఒత్తుకొచ్చిర్రు.
ఒత్తుకొచ్చారు మొత్తం. అంటే ఈ ఊళ్ళో ఎన్ని ఎకరాలు పోతున్నాడు? ఎన్ని సర్వే నెంబర్ చూపిస్తారు?
మస్తు సర్వే నెంబర్లు అవన్నీ నాకు తెలియదుగా. ఇగో అట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇట్లా ఇట్లా పోతుందంట.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నదమ్మా? మీకు వంశపారంపర్య నుంచి వచ్చిందా భూమి? కొన్నారు?
వంశపారంపర్యంగా ఏం రాలేదు.
ఎంత కొన్నారు?
మేము కరోనా అప్పుడు కొనుక్కున్నాం.
ఎంత కొన్నారమ్మా
అప్పుడు 50 లక్షలు.
ఎకరం? మరి ఇప్పుడు ఆ 50 లక్షలు గవర్నమెంట్ పోతుంది, ఏంది పరిస్థితి? నీకు ఎంతమంది పిల్లలు?
మరి నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
పెళ్ళి చేసినావా?
చేసిన.
మరి అదే ఆధారం మరి ఎట్లా మరి
మరి అదే ఆధారం ఏం చేస్తారో మరి భూమికి భూమే ఇవ్వాలి.
భూమి ఇవ్వాలి.
అయినా మాకు అది పోనే పోదు. ఆ ప్రకారం అయితే 45 కిలోమీటర్ తీస్తే మాది పోనే పోదు.
మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటున్నా?
ఎందుకు చేస్తారో వాళ్ళకే తెలవాలి. ఆ 1000 ఎకరాలు ఉన్నోడేమో బాగుపడాలి, ఆడొక్కడు 1000 ఎకరాలు పెట్టినోడు.
ఒక్కడు వాడి కోసం మనం
మనం చిన్న చిన్న వాళ్ళం అందరం ఖరాబ్ అయ్యి ఏట్లు కలిసినా గంగలు కలిసినా వాళ్ళకి అభ్యంతరం లేదు.
అంతేనా? మరి స్థానిక ఎమ్మెల్యేని అడిగిర్రా? పోయిర్రా ఒకసారి?
అడిగితే ఆయన నేను మాట్లాడతా చూస్తా చేస్తా అంటుండు.
అంతే, చూస్తా చేస్తా. అవునా, ఎవరన్నా మీకు అఫీషియల్గా నోటీసులు కానీ ఏమన్నా ఇట్లా మీది పోతుందని చెప్పేసి ఏమన్నా చెప్పిర్రా?
ఏం చెప్పలే, సడన్గా సరి నెంబర్లే వేసిర్రు.
వేసిరల్లా? భయమే ఉంటుంది కదా ఎట్లా?
అదే ఎవ్వరికి చెప్పలే, మనుషులు తిరిగినట్టు అనిపించలే, ఏం అనిపించలే.
అంతే.
సరి నెంబర్లతో పంపిస్తే ఇక అప్పటి నుండి టెన్షన్లు.
అయ్యో అయ్యో. అరే పోరాటం అయితే తప్పదంటే మీరు ఏం కోరుతున్నారు? ఒకవేళ 4 ఎకరాలు కనుక ప్రభుత్వం RRR లెక్క తీసుకుంటే భూమికి భూమే కావాలి, అంతేనా?
మాకు భూమికి భూమే కావాలి సారు, భూమికి భూమే కావాలి.
సరే సరే పెద్దమ్మ, రైట్. ఏమి ఇబ్బంది ఏం పడకు, చూద్దాం అంత న్యాయం జరుగుతుందా?
భూమికి భూమే కావాలి.
అంతే.
మేము ఇప్పుడు ఏడ కొనుక్కోగలుగుతాం? మేమేమో పెద్ద లక్షలు లక్షలు సంపాదించేవాళ్ళం కాదు. అందులో ఇంత పత్తో ఏదో పండించుకొని బతోళ్ళమే.
అవును
ఇక మేము అంతకు ఎక్కువ ఏం చేసేటోళ్ళం లేదు.
అంతేనా? ఇప్పుడు అంటే పేద రైతుకు సంబంధించిన దాని మీద ఎందుకు పెద్ద రైతును వదిలిపెట్టి పేద రైతుల మీద ఎందుకు పడుతున్నారు మరి?
మరి ఎందుకు పడుతుండో ఆయనకి తెలవాలి సారు. ఏమి ఇచ్చిండో ఏం తీసుకుర్రో వాళ్ళకి పెద్దోళ్ళకి తెలిసి ఉంటుంది, మనకు అలాంటి వాళ్ళకి మాకేం తెలుస్తుంది?